సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘం ఎన్నికలు నోటిఫికేషన్ విడుదలయ్యాయి. ఎన్నికల పరిశీలకులు తలకోకుల రాజు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తేదీ ఐదు పది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహం సమీపంలో గల పద్మశాలి ఫంక్షన్ హాల్ వద్ద ఉదయం పదకొండు గంటలకు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘం ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగిందన్నారు. తేదీ ఏడు పది రెండు వేల ఇరవై ఐదు రోజు నుంచి ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు రోజున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్ స్వీకరిస్తామన్నారు. తేదీ తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నామినేషన్ పరిశీలన చేయడం జరుగుతుందన్నారు. పది పది రెండు వేల ఇరవై ఐదు నాడు నామినేషన్ ఉపసంహరణ జరుగుతుందన్నారు. తేదీ పదకొండు పది రెండు వేల ఇరవై ఐదు రోజున ఉదయం పదకొండు గంటలకు నామినేషన్ వేసిన అభ్యర్థులకే ఎలక్షన్ కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. సాయంత్రం ఆరు గంటలకు తుది జాబితా ప్రకటిస్తామన్నారు. తేదీ పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటలకు డమ్మీ బ్యాలెట్ పేపర్ విడుదల చేస్తామని, తేదీ పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఉదయం ఎనిమిది గంటల నుంచి మూడు గంటల వరకు పోలింగ్ జరపబడుతుందన్నారు. నాలుగు గంటలకు ఓట్ల లెక్కింపు జరుగునని, సాయంత్రం ఐదు గంటలకు గెలిచిన అభ్యర్థుల ప్రకటన చేయబడుతుందన్నారు. ఐదు గంటల ముప్పై నిమిషాలకు గెలిచిన అభ్యర్థులచే ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఉంటుందని ఎన్నికల పరిశీలకులు తలకొక్కుల రాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల కమిటీ సభ్యులు పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు దేవులపల్లి రాజారాం, రాష్ట్ర కార్యదర్శి స్వర్గం రాజేశం, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, మాజీ అధ్యక్షులు గాడిపల్లి శ్రీనివాస్, సిద్దిపేట జిల్లా పద్మశాలి యువజన సంఘం అధ్యక్షులు గాడిపల్లి అనూప్, ఎన్నికల కమిటీ సభ్యులు తలకొక్కుల దేవదాస్, చంద్రం సార్, పెంటయ్య, కృష్ణ, యువజన సంఘం అధ్యక్షులు తలకొక్కుల ప్రేమ్ కుమార్, పద్మశాలి రాష్ట్ర నాయకులు రాజేశం, పద్మశాలి జిల్లా ప్రచార కార్యదర్శి గాడిపల్లి బలరాం, తుమ్మ నర్సింహులు, గాడిపల్లి విజయ్ కుమార్, రమేష్, మధుసూదన్, దేవసాని వాసుదేవ్, కోట కిషోర్, మల్లేశం, దేవసాని పోషెట్టి, పద్మశాలి కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఎలక్షన్ నోటిఫికేషన్ ను ఈ రోజు అంటే ఐదో తారీఖు నాడు విడుదల చేయడం అనేది జరిగింది. దీని ప్రకారము ఏడు నుంచి ఎనిమిది వరకు నామినేషన్లు, తర్వాత తొమ్మిది పది పదకొండు నామినేషన్ల ఉపసంహరణ, తర్వాత పదకొండవ రోజు నాడు ఎన్నికల కమిటీ పోటీ చేసే అభ్యర్థులతోని ఫంక్షన్ హాల్ లోపల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లే ఈ పదకొండు నాడు సాయంత్రము అభ్యర్థుల యొక్క తుది జాబితా విడుదల చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ పోటీదారులకు పదమూడవ తారీఖు నాడు డమ్మీ బ్యాలెట్ పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పంతొమ్మిదవ తారీఖు ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి మూడు గంటల వరకు ఎలక్షన్స్ జరుగుతాయి. ఆ పోలింగ్ తర్వాత నాలుగు గంటల నుంచి ఓట్ల లెక్కింపు, ఆ తర్వాత ఈ గెలిచిన అభ్యర్థుల ప్రకటన, ప్రమాణ స్వీకారం ఉంటది.